ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, ఒక్క పరమాత్మ ద్వారానే వారసత్వం లభిస్తుంది, మిగిలిన ధర్మాత్మల ద్వారా అయితే మనకి వారసత్వం రాదు అంటున్నారు. అలాగే జన్మ జన్మ అంటే ప్రారబ్ధం కూడా బాబా నుంచి మనకి వస్తుంది అంటున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా సోదరి సోదరులు, అందరికీ తండ్రి శివ పరమాత్ముడు అని అంటున్నారనమాట. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈ సమయం యొక్క ప్రతి కర్మ విధి భవిష్యత్తులో నడుస్తుంది. ద్వాపరయుగంలో కూడా భక్తి మార్గంలో ఈ సమయం యొక్క శ్రేష్ఠ కర్మల యొక్క విధి భక్తి మార్గం విధిగా తయారవుతుంది. ఇక్కడ మనం ఏవైతే ఈ సమయంలో శ్రేష్ఠ కర్మలు చేస్తామో ఈ విధి ఎక్కడ నడుస్తుంది అంటున్నారు బాబా? భక్తి మార్గంలో మీ విధిగా తయారవుతుంది అంటున్నారు బాబా. కనుక భక్తి మార్గంలో కూడా ఈ సమయం యొక్క విధి జీవితం యొక్క శ్రేష్ఠ విధాన రూపంలో నడుస్తుంది. మరి పూజారి మార్గం అంటే భక్తి మార్గంలో మీ యొక్క ప్రతి విధి విధాన రూపంలో నడుస్తుంది. భక్తి మార్గంలో కూడా ఏంటి, మీ యొక్క విధి విధాన విధానం ద్వారానే నడుస్తుంది అంటున్నారు. కనుక విధాత వరదాత మరియు మీరు విధి విధాత కూడా మీ మూల సిద్ధాంతం సిద్ధిని పొందడానికి సాధనం అవుతుంది కదా. ఏ విధంగా అయితే మూల సిద్ధాంతం ఒకే బాబా, ధర్మాత్మలు మహానాత్మలు అనేక మంది ఉన్నారు, కానీ పరమాత్మ అయితే ఒక్కరే. ఈ మూల సిద్ధాంతం ద్వారా అర్ధకల్పం శ్రేష్టాత్మలైన మీకు ఒక్క బాబా ద్వారానే సిద్ధి స్వరూపంలో వారసత్వం లభిస్తుంది. ఎంత అద్భుతం కదా! ప్రాప్తి లభించటం అంటే ప్రాప్తి స్వరూపంగా అవటం. ఎందుకంటే తండ్రి ఒక్కరే, సర్వాత్మలకి తండ్రి శివ పరమాత్మ ఒక్కరే. మిగిలిన మహానాత్మలు ధర్మాత్మలు ఎవరు తండ్రులైతే కారు, అందరు కూడా సోదరులు. వారసత్వం తండ్రి ద్వారా లభిస్తుంది కానీ సోదరుల ద్వారా అయితే కాదు కదా.
భక్తిలో కూడా భగవంతుడు ఒక్కడే. ఇదే సిద్ధాంతం సిద్ధి పొందడానికి ఆధారం అవుతుంది. ఆదిలో కూడా భక్తి కేవలం శివలింగ రూపంలోనే మొదలవుతుంది. దీనిని అవ్యభిచారి భక్తి అని అంటారు. అదేవిధంగా ఏవైతే మూల సిద్ధాంతాలు ఉన్నాయో ఆ ఒక్కొక్క సిద్ధాంతం ద్వారా ఆత్మలైన మీకు భవిష్యత్తులో సిద్ధి లభిస్తుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.